అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకుంటారు. ఈ లోకంలో మీరు అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే ఎగిరి గంతులేయడం మాత్రం ఖాయం. ఇంట్లోకి కొత్త వస్తువులు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఉద్యోగుల అధికారుల ప్రశంసలు కూడా అందుకుంటారు. శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. తీర్థయాత్రలు చేపడతారు. స్థిర చరాస్తుల వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం అవసరం. వ్యాపారం లాభాల్లో నడుస్తుంది. మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపార ఒప్పందాలు అయితే కలిసి వస్తాయి. ఆత్మీయుల అనుభవజ్ఞుల సహకారంతో పనులు పూర్తి చేస్తారు. వృధా ఖర్చులైతే ఉండవచ్చు. నియంత్రణ అవసరం. శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. నలుగురికి సహాయపడతారు. ఆరోగ్యంగా ఉంటారు. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. వివాదాలకు దూరంగా ఉండటం అవసరం. రాజకీయ పనులలో కార్య సాఫల్యం ఉన్నప్పటికీ ఖర్చులు పెరిగే అవకాశాలున్నాయి. ఆస్తి పంపకాలు కొలిక్కి వస్తాయి. ఉద్యోగులకు పని భారం పెరుగుతుంది. పనితనానికి గుర్తింపు అందుతుంది. సంతోషంగా కాలం గడిపే ప్రయత్నాలు చేస్తారు. శుభవార్తలు వింటారు. కుటుంబ పరిస్థితులు అయితే మంచిగానే ఉంటాయి. తోటి వారి ప్రశంసలు కూడా అందుకుంటారు. విందులు వినోదాల్లో పాల్గొనేటప్పుడు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఈ రోజు ఆర్థికంగా బలపడే అవకాశాలు కూడా ఉన్నాయి. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. స్త్రీల మూలకంగా లాభాలు కూడా ఉంటాయి. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధించగలుగుతారు. ఇక ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. కుటుంబం అంతా సౌఖ్యంగా ఉంటారు. అత్యంత సన్నిహితులను కలుస్తారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉండకపోవడంతో మానసిక ఆందోళన కాస్త పెరుగుతుంది. స్త్రీలకు స్వల్ప అనారోగ్య బాధలు కూడా ఉంటాయి. స్త్రీలకు వళ్ళు నొప్పులు, నడుము నొప్పి వంటి సమస్యలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే వీరు తగిన జాగ్రత్త తీసుకోవాలి. విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. నూతన గృహ కార్యాలపై శ్రద్ధ వహించాలి. ఆకస్మిక ధన లాభంతో ఆనందిస్తారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొనడం జరుగుతుంది. దైవ దర్శనం కూడా చేసుకుంటారు. భక్తి శ్రద్ధలు అధికమవుతాయి. నూతన వ్యక్తులను నమ్మి మోసపోకూడదు. సంఘంలో ప్రతిష్ట రాకుండా జాగ్రత్త పడడం మంచిది. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవడంతో ఇబ్బంది పడతారు. దైవ దర్శనానికి ప్రయత్నిస్తారు. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. సోదర వైరం కలిగే అవకాశం ఉంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో అయితే జాగ్రత్త అవసరమవుతుంది. నిరుత్సాహంగా ఉన్నటువంటి వారు ఈ రోజు నిరుత్సాహం పరిచేటటువంటి మాటలకు దూరంగా ఉండండి. అపకీర్తి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇతరులకు అపకారం కలిగించే పనులకు దూరంగా ఉంటే మేలు. పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇస్తే అనారోగ్య బాధలు అయితే తొలగిపోతాయి. విద్యార్థులకైతే కష్టించి ఫలితాలను సాధించటం జరుగుతుంది. ఇక వివాహం కాని వారికి పెళ్లి కొరకు ప్రస్తావన రావడం జరుగుతుంది. ఈరోజు ప్రేమ విషయం కూడా విజయం సాధిస్తుంది. లక్కీ సంఖ్య ఏడు మరియు లక్కీ కలర్ అయితే సియాన్. నేటి పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు మీరు శివలింగానికి పూజలు సమర్పించాలి మరియు పాలాభిషేకం చేయాలి. మీరు ఈ విధంగా చేయటం వలన మీ దోషాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలు కలుగుగాక.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.